మిత్రులారా, నేటి వార్త కేవలం వార్త మాత్రమే కాదు, ఇది భూకంపం. దీని ప్రతిధ్వని ప్రపంచం మొత్తం వినబడుతుంది. చరిత్రలో నేడు పేజీలలో రికార్డ్ చేయబడుతుంది. భారతదేశం కలిగి ఉన్న భారతదేశ పొరుగు దేశం అని మీరు ఎప్పుడైనా ఊహించగలరా? రక్తం మరియు చెమటతో మేము కొత్త గుర్తింపును ఇచ్చాము. నేడు భారతదేశం తన అత్యంత ప్రాణాంతకమైన మరియు విధ్వంసక ఆయుధాన్ని అదే దేశంపై ప్రయోగిస్తోంది. దాన్ని తీయాలి. అవును మిత్రులారా, ఈరోజు మేము మీకోసం తీసుకువచ్చిన సమాచారం విన్న తర్వాత మీరు గూస్‌బంప్స్ పొందుతారు. మీది మీ రక్తం ఉడికిపోతుంది మరియు మీ ఛాతీ గర్వంతో ఉబ్బుతుంది. విషయం ఇలా ఉంది. బంగ్లాదేశ్లో మన హిందువులు మన సోదరులు మరియు సోదరీమణులపై నిరంతర దౌర్జన్యాలు మరియు అక్కడ అదుపు చేయలేని సమూహాలు ఇప్పుడు భారతదేశ సహనాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేశాయి. ఇప్పుడు కేవలం ఖండించడం ఉండదు. ఇప్పుడు కేవలం పేపర్ చర్చలు ఉండవు, కానీ ఇప్పుడు ప్రత్యక్ష చర్య ఉంటుంది. మరియు స్నేహితులు, ఈ గొప్ప చర్యలో భారత్ ఒక్కటే కాదు. ప్రపంచంలోని ఆ దేశం తన శత్రువులను పాతాళం నుండి కూడా కనుగొని, తన భద్రత కోసం ఎవరికీ భయపడనిది. గురించి పట్టించుకోదు అంటే ఇజ్రాయెల్ ఇప్పుడు భారత్తో భుజం భుజం కలిపి నిలుస్తోంది. ఇజ్రాయెల్ బంగ్లాదేశ్ను స్పష్టమైన మరియు బలమైన పదాలతో హెచ్చరించింది. హిందువులపై ఒక్క గీత కూడా పడితే బంగ్లాదేశ్ పరిస్థితి ఈరోజు గాజా మరియు పాలస్తీనా మాదిరిగానే ఉంటుంది. ఈ వార్త చాలా పెద్దది మరియు దాని అర్థం చాలా లోతైనది. ఈరోజు వీడియోలో మేము మీకు క్షణక్షణం ఎలా చెప్పాలో తెలియజేస్తాము. భారత సైన్యం బంగ్లాదేశ్ను మూడు వైపుల నుండి నీరు, భూమి మరియు గాలిని చుట్టుముట్టింది. ఎలా రాఫెల్ విమానాలు ఢాకాపై మృత్యువులా తిరుగుతున్నాయి మరియు ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మరియు భారతదేశం యొక్క శక్తి కలిసి కొత్త చరిత్రను ఎలా వ్రాయబోతున్నాయి. కాబట్టి మిత్రులారా, భారతదేశం ఇకపై మౌనంగా ఉండకూడదని మరియు శత్రువులకు తగిన సమాధానం ఇవ్వాలని మీరు కూడా విశ్వసిస్తే ఈ వీడియోని లైక్ చెయ్యండి. సమయంలో పోరాడుతున్న మన సైన్యంలోని వీర జవాన్ల ధైర్య సాహసాలకు ఒక లైక్ చేసి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే క్రింద ఇవ్వబడిన ఎరుపు బటన్ను నొక్కడం ద్వారా ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. మీరు ఎక్కడి నుండి ఈ వీడియోని చూస్తున్నారు? మీ ఊరు పేరు రాయండి. జై హింద్. మిత్రులారా, ఆ దృశ్యం గురించి కూల్ మైండ్తో ఆలోచించండి. ఎప్పుడూ పొరుగువారికి సహాయం చేసే దేశం మరియు 1971లో సైనికులను త్యాగం చేసింది ఇచ్చి బంగ్లాదేశ్ను విముక్తి చేసింది. ఈరోజు అతను తన తుపాకీలను అదే పొరుగువారి వైపు తిప్పుకోవలసి వచ్చింది. ఇప్పుడు చాలా కాలంగా బంగ్లాదేశ్ నుండి వస్తున్న చిత్రాలు, ఫిల్టర్ల ద్వారా వస్తున్న వార్తలు ఏ సున్నితమైన వ్యక్తి యొక్క హృదయాన్ని షాక్ చేస్తాయి. సరిపోతుంది. అక్కడ మన హిందూ సోదర సోదరీమణులు వ్యవహరిస్తున్న తీరు, అతన్ని చూడగానే ప్రతి నిజమైన భారతీయుడి రక్తం ఉడికిపోతోంది. కాని ఇకపై కాదు.
భారత ప్రభుత్వం ఇప్పుడు తగినంత సోదరభావం, తగినంత నాగరికత అని నిర్ణయించుకుంది. ఇప్పుడు గణన సమయం. మూలాలను ఉటంకిస్తూ ఎవరు ఎక్స్క్లూజివ్ న్యూస్ బయటకు వస్తోంది. భారత సైన్యం పూర్తి సన్నాహాలు చేసినట్లు సూచిస్తుంది. ఇది చిన్న తయారీ లేదు మిత్రులారా. ఇది ఆల్అవుట్ పోరాటానికి సన్నద్ధం. ఇది అనేక భవిష్యత్ కాలాల్లో బోధించబడే పాఠం కోసం సిద్ధం. తరాలు గుర్తుంచుకుని వణికిపోతాయి. భారతదేశం తన వ్యూహాత్మక చదరంగం బోర్డును ఈ విధంగా ఏర్పాటు చేసిందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. బంగ్లాదేశ్ కోలుకోవడానికి ఒక్క క్షణం కూడా అవకాశం లేదు. మిత్రులారా, ముందుగా మీ దగ్గరకు వెళ్దాం. నిశ్శబ్దం క్రింద పెద్ద తుఫాను దాక్కున్న లోతైన నీలి సముద్రం వైపు వెళ్దాం. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఏం జరుగుతుందో తెలుసా? భారత నౌకాదళం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనది మరియు ఆధునిక నౌకాదళాలలో ఒకటి. అతను తన భారీ యుద్ధనౌకలను బంగ్లాదేశ్ సముద్ర సరిహద్దుకు సమీపంలో మోహరించాడు. ఇవ్వబడింది. ఇది కేవలం గస్తీ కాదు. ఇది రొటీన్ పెట్రోలింగ్ కాదు, కానీ ఇది ఒక పూర్తి దిగ్బంధనానికి సన్నాహాలు జరుగుతున్నాయి. దీని అర్థం బంగ్లాదేశ్ ఇకపై సముద్రం ద్వారా ఎటువంటి సహాయం, చమురు లేదా సరఫరాలను పొందదు. భారతదేశం ఏ సముద్ర మార్గాలను యాక్సెస్ చేయలేకపోతుంది లేదా ఏ నేరస్థులు తప్పించుకోలేరు. భారతదేశ దిగ్గజం తేలియాడే వైమానిక స్థావరాల వంటి విమానవాహక నౌకలు మరియు నీటి అడుగున దాగి ఉన్న నిశ్శబ్ద జలాంతర్గాములు అన్నీ తమ స్థానాలను ఆక్రమించాయి. ఊహించుకోండి, సముద్ర మార్గాలు పూర్తిగా నిరోధించబడినప్పుడు ఏ దేశ ఆర్థిక వ్యవస్థ మరియు శక్తి కూలిపోతుంది. ఢిల్లీ నుండి ఆర్డర్ అందితే బంగ్లాదేశ్లోని అన్ని ప్రధాన ఓడరేవులను కొన్ని రోజుల్లోనే నియంత్రించుకోవచ్చని భారత నావికాదళం స్పష్టంగా సూచించింది. ఇది భారతదేశ బలం. ప్రధాన అగ్రరాజ్యాలు కూడా భయపడుతున్నాయి మరియు నేడు అదే శక్తి బంగ్లాదేశ్ ముంగిట యమరాజ్ లాగా ఉంది. కానీ వేచి ఉండండి మిత్రులారా, ఇది సముద్రం గురించి మాత్రమే కాదు. నిజమైన ఆట భూమిపై జరుగుతోంది. మనం భూ సరిహద్దు గురించి మాట్లాడుకుంటే అక్కడి దృశ్యం ఎవరికైనా చెమటలు పట్టేలా చేస్తుంది. భారతదేశం తన సరిహద్దుల్లో సైనిక ట్యాంకుల పొడవైన వరుసలను మోహరించింది. నిన్నటి వరకు కంటోన్మెంట్లలో నిశ్శబ్దంగా నిలబడి ఉన్న ట్యాంకులు, కవర్లతో కప్పబడిన వారి ఇంజిన్ల గర్జన ఇప్పుడు సరిహద్దు దాటి వినబడుతోంది. వేలాది మంది భారతీయ సైనికులు మంది యుద్ధ పరికరాలతో పూర్తిగా సన్నద్ధమే, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ధరించి ఆధునిక రైఫిల్స్ పట్టుకున్నారు.
ఇది మోహరింపు భారతదేశం ఇక విశ్రాంతి తీసుకునే మానసిక స్థితిలో లేదని చూపిస్తుంది. T-90 Bhishma ట్యాంకులు మరియు మన దగ్గర ఉన్న అర్జున్ ట్యాంకులు ఇప్పుడు స్థానంలో ఉన్నాయి. వాటి బారెల్స్ నేరుగా ఢాకా వైపు చూపించబడ్డాయి. వారి గుండ్లు ఇప్పటివరకు తాకగలవు మరియు దాడి ఎక్కడి నుండి లేదా ఎప్పుడు వచ్చిందో శత్రువుకు కూడా తెలియదు. సామాగ్రి మరియు మందుగుండు సామగ్రితో నిండిన పెద్ద సైనిక ట్రక్కులు నిరంతరం సరిహద్దు వైపు కదులుతున్నాయి. పగలు లేదా రాత్రి వాహనాల కాన్వాయ్ ఆపలేనిది. ఇదంతా చూస్తుంటే పెను తుఫాను ముందు ప్రశాంతతలా అనిపిస్తుంది. స్థానికులు గత కొన్ని దశాబ్దాలలో, బహుశా 1971 నుండి సరిహద్దులో ఇంతగా కార్యకలాపాలు చూడలేదని అంటున్నారు. నేను ఇంత చురుగ్గా, ఉద్రిక్తంగా ఎప్పుడూ చూడలేదు. ప్రతిచోటా సైనిక వాహనాలు మరియు సైనికుల బూట్ల చప్పుడు మాత్రమే వినిపిస్తోంది. మిత్రులారా, మీ హృదయం వేగంగా కొట్టుకునే అతి పెద్ద విషయం గురించి మేము మీకు చెప్పబోతున్నాము. మీ చూపును ఆకాశం వైపు ఎత్తండి. అక్కడ భారతదేశపు శక్తివంతమైన రాఫెల్ ఫైటర్ జెట్లు ఆకాశాన్ని ముక్కలు చేస్తున్నాయి. జెట్లు బంగ్లాదేశ్ సరిహద్దుపైన ఎగురుతున్నట్లు సమాచారం. రాఫెల్ శబ్దం శత్రువులను భయపెట్టడానికి సరిపోతుంది. ఈ విమానం ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన విమానాలలో ఒకటి. అత్యాధునిక క్షిపణులతో అమర్చబడి ఎంత సురక్షితమైనదైనా క్షణికావేశంలో ఏ లక్ష్యాన్నైనా నాశనం చేయగలదు. రెప్పపాటులో ఏ లక్ష్యాన్నైనా ఎంత బాగా రక్షించబడినా నాశనం చేయవచ్చు. పైనుండి రాఫెల్ యుద్ధ విమానాలు గర్జించినప్పుడు మరియు భారతదేశం ఆర్మీ ట్యాంకులు కింద నుండి ముందుకు వచ్చినప్పుడు దృశ్యం ఎలా ఉంటుంది? భారతదేశం స్పష్టం చేసింది, సమస్యను పరిష్కరించడంలో దౌత్య మార్గాలు విఫలమైతే, హిందువులపై దారుణాలు ఆగకపోతే వైమానిక దళం చర్య తీసుకుంటుంది. దీనికి ఒక్క క్షణం కూడా పట్టదు. ఇప్పుడు ఈ కథ చాలా ఆసక్తికరమైన మరియు ఆశ్చర్యకరమైన మలుపు తీసుకుంటుంది. మిత్రులారా, చేశారా? తన శత్రువులను ఎప్పుడూ విడిచిపెట్టని మధ్యప్రాచ్య దేశం ఈ పోరాటంలో భారతదేశంతో చేరుతుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అవును, అవును, మనం యూదు దేశం ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతున్నాము. ఇజ్రాయెల్ మరియు భారతదేశం మధ్య స్నేహం అందరికీ తెలుసు. ఈ రెండు దేశాలు సోదరులలాంటివని మొత్తం ప్రపంచానికి తెలుసు. కానీ ఈసారి ఇజ్రాయెల్ చేసినది మొత్తం ప్రపంచాన్ని కదిలించింది మరియు ముఖ్యంగా భారతదేశ శత్రువులు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యా బంగ్లాదేశ్కు ఒక స్పష్టమైన మరియు కఠినమైన సందేశాన్ని అందించారు. అతను దౌత్య భాషను ఉపయోగించలేదు. అతను స్పష్టంగా చెప్పాడు, ఒకవేళ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దారుణాలు ఆగకపోతే బంగ్లాదేశ్ ప్రపంచ పటం నుండి తుడిచిపెట్టుకుపోతుంది. ఇది చిన్న ముప్పు కాదు మిత్రులారా. ఇజ్రాయెల్ హమాస్కు ఏమి చేసిందో మనమందరం మన కళ్లతో చూశాము.
గాజా మరియు పాలస్తీనాలోని తన శత్రు స్థావరాలను అది ఎలా నాశనం చేసింది. ఉగ్రవాదం మరియు తీవ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశంతో దృఢంగా మరియు దృఢంగా నిలుస్తుందని ఇజ్రాయెల్ చెబుతోంది. ఇజ్రాయెల్ ప్రకటనను పరిగణించండి. పాలస్తీనాలో ఈ సమస్యను పరిష్కరిస్తామని వారు చెప్పారు మరియు గాజాలో చేసినట్లుగానే. దీనికి చాలా భయంకరమైన అర్థం ఉంది. ఇది లోతైనది. అంటే ఇజ్రాయెల్ తన శత్రువులను ఎంపిక చేసుకుని లక్ష్యంగా చేసుకున్నట్లే మరియు ఎవరిని పట్టించుకోకుండా తనను తాను రక్షించుకోవడానికి కఠినమైన చర్యలు తీసుకున్నట్లే, ఇప్పుడు బంగ్లాదేశ్లో పరిస్థితి మెరుగుపడకపోతే ఇలాంటిదే జరగవచ్చు. ఇజ్రాయెల్ దాని భయంకరమైనదని కూడా సూచించింది. ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొసాద్ మరియు భారతీయ ఏజెన్సీలు ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాయి. ప్రపంచంలోని రెండు అత్యంత ప్రమాదకరమైన, అత్యంత ఖచ్చితమైన మరియు వేగవంతమైన నిఘా సంస్థలు కలిసి వచ్చినప్పుడు ఏమి జరుగుతుందో ఊహించుకోండి. దళాలు చేరినప్పుడు శత్రువు తప్పించుకోవడం అసాధ్యం అవుతుంది. ఈ హెచ్చరిక బంగ్లాదేశ్ లోపల దాక్కున్న ఆ ఫండమెంటలిస్టులకు మృత్యుఘంటిక లాంటిది.
ఇది అని అంతర్గత నివేదికలు సూచిస్తున్నాయి.
ఇజ్రాయెల్ నుండి వచ్చిన ఈ మద్దతు భారతదేశానికి ఒక ప్రధాన దౌత్య విజయం మరియు వ్యూహాత్మక ప్రయోజనం.
మరియు దాని ప్రతిస్పందన వేగంగానే కాదు, నిర్ణయాత్మకంగా కూడా ఉంది. బంగాళాఖాతంలో సైనిక కార్యకలాపాల స్థాయి అకస్మాత్తుగా పెరిగింది.
ఇది స్పష్టం చేస్తుంది, ప్రపంచం ఇప్పుడు భారతదేశంతో నిలుస్తుంది మరియు హిందువులపై జరిగే దారుణాలను ఇకపై సహించదు.
మొత్తం ప్రాంతం తాత్కాలిక సైనిక జోన్లాగా మారింది. ఇంతలో
ఇది కొత్త భారతదేశం. ప్రపంచ అగ్రరాజ్యాలు నిలబడటానికి ఆసక్తిగా ఉన్నాయి. మిత్రులారా, ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? భారతదేశం ఎందుకు ఇంత తీవ్రమైన అడుగు వేయవలసి వచ్చింది? ఒకప్పుడు శాంతియుతంగా ఉన్న భారతదేశం నేడు ఎందుకు దూకుడుగా మారింది? చూడండి, భారతదేశం ఎల్లప్పుడూ శాంతిని ప్రేమించే దేశం. మన చరిత్ర దీనికి సాక్ష్యం. మనం ముందుగా ఏ దేశంపైనా దాడి చేయలేదు. మనం ఎల్లప్పుడూ సంభాషణ మరియు శాంతి మార్గాన్ని ఎంచుకున్నాము. కాని మిత్రులారా, ఓర్పుకు కూడా ఒక హద్దు ఉంటుంది. అలా జరుగుతుంది. పరిస్థితి భరించలేనిదిగా మారినప్పుడు, మన స్వంత ప్రజలను లక్ష్యంగా చేసుకున్నప్పుడు, వారి జీవితాలు మరియు ఆస్తికి హాని జరుగుతుంది. ప్రజలు చంపబడుతున్నారు, మన సంస్కృతి మరియు మతాన్ని అవమానిస్తున్నారు. అప్పుడు మౌనంగా ఉండటం పిరికితనంగా పరిగణించబడుతుంది. కొంతకాలంగా బంగ్లాదేశ్లో నెలకొన్న అరాచక వాతావరణం, దేవాలయాలను ధ్వంసం చేసిన విధానం, హిందూ కుటుంబాలను బెదిరించిన విధానం, తల్లులు మరియు కుమార్తెల గౌరవాన్ని ఉల్లంఘించిన విధానం, మొండి పట్టుదలగలవారు ఇకపై మాటలు వినరని భారత ప్రభుత్వం ఆలోచించేలా చేసింది. భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరించింది. ఇది అధికారిక స్థాయిలో నిరసనలు నమోదు చేసింది.
వారు పత్రాలను సమర్పించారు, కానీ మెరుగుపడటానికి బదులుగా అక్కడి పరిస్థితి మరింత దిగజారింది. అక్కడి ప్రభుత్వం నిస్సహాయంగా కనిపిస్తుంది లేదా, ఇది మరింత ప్రమాదకరమైనది, అల్లర్లతో కుమ్మక్కైనట్లు కనిపిస్తుంది. అటువంటి పరిస్థితిలో భారతదేశం తన సరిహద్దులను మరియు తన ప్రజల గౌరవాన్ని కాపాడుకోవడానికి సైనిక చర్యకు సిద్ధం కావడం తప్ప వేరే మార్గం లేదు. మీ గురించి ఆలోచించండి మిత్రులారా, మీ గురించి ఆలోచించండి. మీ పొరుగు ప్రాంతం మంటల్లో ఉంటే మీరు ఎంతసేపు ఖాళీగా కూర్చోగలరు? ఆ మంట ఎప్పుడైనా మీ ఇంటికి చేరుకోవచ్చు. బంగ్లాదేశ్లో గందరగోళం భారతదేశ భద్రతను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. అక్కడి నుండి వచ్చే అక్రమ శరణార్థుల సమస్య, అక్కడ వృద్ధి చెందుతున్న భారత వ్యతిరేక ఉగ్రవాద సంస్థల ముప్పు, ఇవన్నీ భారతదేశానికి పెద్ద సవాలుగా మారాయి. మరియు ఇప్పుడు అది ఒక నిర్దిష్ట మతాన్ని లక్ష్యంగా చేసుకునే స్థాయికి చేరుకున్నప్పుడు సమస్య మరింత సున్నితంగా మారింది మరియు భావోద్వేగంగా మారింది. భారతదేశం తన పొరుగు ప్రాంతంలో మరొక పాకిస్తాన్ను సృష్టించకుండా ఉండేందుకు నిశ్చయించుకుంది. భారతదేశం ప్రతిజ్ఞ చేసింది, దాని సరిహద్దుల దగ్గర ఎటువంటి అస్థిరతను సహించదు. అందుకే ఇంత భారీ సైన్యం ఈరోజు సరిహద్దు వెంట మోహరించబడింది, సిగ్నల్ కోసం వేచి ఉంది. ఇప్పుడు వివరాలను లోతుగా పరిశీలించి ఎలాంటి దాడి జరుగుతుందో అర్థం చేసుకుందాం. జరుగుతుంది లేదా భారతదేశం దాడి చేస్తే అది కావచ్చు. రక్షణ నిపుణులు మరియు రక్షణ నిపుణులు విశ్వసిస్తున్నారు, ఇది సుదీర్ఘమైన సాంప్రదాయ యుద్ధం కాదని, వేగవంతమైన, ఖచ్చితమైన మరియు విధ్వంసకర చర్య అని. దీనిని సర్జికల్ స్ట్రైక్ లేదా వైమానిక దాడి అంటారు. భారతదేశానికి చెందిన రాఫెల్ మరియు మిరాజ్ విమానాలు వారి వంటి కీలక శత్రు లక్ష్యాలను నాశనం చేయగలవు. సైనిక స్థావరాలు, రాడార్ స్టేషన్లు లేదా ఈ కుట్రలు పన్నుతున్న ఉగ్రవాదుల బలమైన ప్రదేశాలను క్షణంలో నాశనం చేయగలవు. అదనంగా భారత సైన్యం తన ప్రత్యేక దళాలను కూడా ఉపయోగించవచ్చు. మీరు ఉరి మరియు బాలకోట్లను గుర్తుంచుకోవచ్చు. మా పారా కమాండోలు శత్రు భూభాగంలో లోతుగా కార్యకలాపాలను నిర్వహించడంలో నిష్ణాతులు. మరియు ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ఇందులో పాల్గొంటుంది. కాబట్టి సైబర్ వార్ఫేర్ను కూడా విస్తృతంగా ఉపయోగించే అవకాశం ఉంది. అంటే ఒక్క షాట్ కూడా కాల్చకుండా బంగ్లాదేశ్ కమ్యూనికేషన్ వ్యవస్థలు, వారి రాడార్లు, వారి బ్యాంకులు మరియు వారి కమాండ్ సెంటర్లను జామ్ చేయవచ్చు. ఇది ఆధునిక యుద్ధ సాంకేతికత మరియు భారతదేశం దీనికి పూర్తిగా సామర్థ్యం కలిగి ఉంది. శత్రువులు భయాందోళనకు గురవుతారు, వారి ఫోన్లు పనిచేయవు, వారి విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. ఆపై భారత సైన్యం దాడి చేస్తుంది.
మిత్రులారా, ఈ పరిస్థితిపై మిగిలిన ప్రపంచ వైఖరి ఏమిటో మీకు తెలుసా? ఇది తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అమెరికా, రష్యా మరియు యూరోపియన్ దేశాలు కూడా ఈ మొత్తం అభివృద్ధిని నిశితంగా పరిశీలిస్తున్నాయి. కానీ భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య ఈ కూటమి చాలా బలంగా మరియు వ్యూహాత్మకంగా ఉంది. ఏ మూడవ దేశం జోక్యం చేసుకోవడం సులభం కాదు. భారతదేశం గత కొన్ని సంవత్సరాలుగా తన విదేశాంగ విధానాన్ని ఎంతగానో బలోపేతం చేసుకుంది. అది తన నిర్ణయాల కోసం ఎవరిపైనా ఆధారపడదు మరియు జాతీయ భద్రత విషయానికి వస్తే భారతదేశం యొక్క గుర్తింపు, భారతదేశం ఎవరినీ పట్టించుకోదు. ఇది కొత్త భారతదేశం. ఇది స్వదేశానికి దాడి చేసి పూర్తి శక్తితో దాడి చేసే భారతదేశం. మరియు ఈసారి ఇంటిని చుట్టుముట్టి దానిపై దాడి చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. శత్రువు తప్పించుకోవడానికి మార్గం లేదు. మిత్రులారా, భారత సైన్యం సైనికులు పూర్తి అప్రమత్తతతో ముందుకు సాగుతున్న దృశ్యాన్ని ఊహించుకోండి. భారత్ మాతా కీ జై అని ఆకాశంలోకి దూసుకుపోతున్న నినాదాలు. వారి వెనుక ఫిరంగుల మద్దతు ఉంటుంది, కాల్పులు జరుపుతుంది. వారిపైన ఫైటర్ జెట్ల రక్షణ ఉంటుంది. వారు ఆకాశం నుండి శత్రువుపై నిఘా ఉంచుతారు మరియు నావికాదళం సముద్రంలో కాపలాగా ఉంటుంది. ఈ దృశ్యం ఏ భారతీయుడి ఛాతీ గర్వంతో ఉప్పొంగేలా చేస్తుంది. మేము యుద్ధాన్ని కోరుకోము. భారతదేశం ఎప్పుడూ యుద్ధ దాహంతో లేదు. కాని యుద్ధం మనపై రుద్దబడినా లేదా మన ప్రజలను హింసించినా మేము వెనక్కి తగ్గము. ఇది నేటి భారత ప్రభుత్వం సందేశం. భారత సైన్యం మరియు భారతదేశంలోని ప్రతి బిడ్డ తమ ప్రాణాలను అర్పిస్తున్నారు. బంగ్లాదేశ్కు ఇప్పుడు చాలా తక్కువ సమయం మిగిలి ఉంది. సమయం ఇసుకలాగా వారి నుండి జారిపోతోంది. వారు హిందువులపై జరుగుతున్న దారుణాలను వెంటనే ఆపాలి, దోషులను పట్టుకోవాలి మరియు వారిని కఠినంగా శిక్షించాలి. లేదా భారతదేశం క్షమాపణలు చెప్పండి, లేదా వారు తమ అత్యంత క్రూరమైన కలలలో ఊహించలేని పరిణామాలకు సిద్ధంగా ఉండండి. మిత్రులారా, ఇందులో ఇజ్రాయెల్ పాత్ర చాలా ముఖ్యమైనది. మనం దానిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇజ్రాయెల్ హమాస్ సొరంగాలు మరియు రహస్య స్థావరాలను కనుగొని నాశనం చేసినట్లే అది కూడా ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించింది. ఇది బంగ్లాదేశ్ లోపల భారతదేశంతో నిఘా వ్యవస్థలను పంచుకోగలదు మరియు పంచుకుంటోంది. భారతదేశానికి వ్యతిరేకంగా విషం చిమ్ముతూ హిందువులను లక్ష్యంగా చేసుకునే ఆ రహస్య అంశాలు ఇకపై దాక్కోవడానికి చోటు దొరకవు. వారు భవనం యొక్క నేలమాళిగలో లేదా గుంపులో దాక్కున్నా ఇజ్రాయెల్ యొక్క ఉపగ్రహ సాంకేతికత మరియు భారతదేశం యొక్క గ్రౌండ్ ఇంటెలిజెన్స్ సమాచారం కలిసి ఒక వల నేస్తుంది. దాని నుండి తప్పించుకోవడం అసాధ్యం. ఎటువంటి రాయితీలు ఇవ్వబడదని బెంజమిన్ నేతన్యాహు స్పష్టంగా చెప్పారు. దయకు చోటు లేదు. ఇది నిర్ణయాత్మక యుద్ధం. ధర్మానికి, అధర్మానికి మధ్య యుద్ధం. మీరు ఏమనుకుంటున్నారు మిత్రులారా?
భారతదేశం వెంటనే దాడి చేయాలా లేదా బంగ్లాదేశ్కు సంస్కరించడానికి చివరి అవకాశం ఇవ్వాలా? కానీ ప్రస్తుత పరిస్థితి మరియు వెలువడుతున్న వీడియోలను చూస్తే చర్చకు సమయం ముగిసినట్లు అనిపిస్తుంది. ఎప్పుడు సైన్యం సరిహద్దుకు చేరుకుంటుంది, ట్యాంకులను ప్రయోగించి క్షిపణులను లోడ్ చేసినప్పుడు దాని అర్థం స్పష్టంగా నిర్ణయం తీసుకోబడింది. ఫైళ్లు మూసివేయబడ్డాయి. ఇప్పుడు మిగిలి ఉన్నదంతా చర్య. మేము ఆర్డర్ కోసం ఎదురు చూస్తున్నాము మరియు ఆ ఆర్డర్ ఎప్పుడైనా రావచ్చు. సమయం. అవును ఫ్రెండ్స్, ఎప్పుడైనా. బహుశా ఈ రాత్రి, బహుశా రేపు ఉదయం. ఆ సమయంలో ఆ బంగ్లాదేశ్ ఛాందసవాదుల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. నిన్నటి వరకు హిందువులను భయభ్రాంతులకు గురిచేసి వారి దుకాణాలను దోచుకుంటున్నవారు నేడు వారు గ్రహించినప్పుడు రాఫెల్ వారి తలలపైకి దూసుకుపోతోందని మరియు ప్రపంచంలోని అత్యుత్తమ సైన్యం, భారత సైన్యం, కొన్ని కిలోమీటర్ల దూరంలో నిలబడి ఉందని వారు నిద్ర పోగొట్టుకుని ఉండాలి. వారి గొంతులు ఎండిపోయి ఉండాలి. ఈ భయం వాతావరణం వారికి అవసరం. ఎందుకంటే భయం లేకుండా ప్రేమ లేదు. శక్తి లేకుండా శాంతి లేదు. భారతదేశం గొప్ప సంయమనం మరియు సహనాన్ని ప్రదర్శించింది. మనం ఎంత సహనంతో ఉన్నామో ప్రపంచానికి చూపించింది. కానీ పిరికితనం మరియు సహనం మధ్య తేడా ఉంది మరియు భారతదేశం పిరికిది కాదు. భారతదేశం ధైర్యవంతురాలు. భారతదేశం శక్తివంతమైనది. భారతదేశం సమర్థురాలు. ఈ మొత్తం సంఘటనలో గమనించదగ్గ మరో విషయం భారతీయ ప్రజల మద్దతు. సోషల్ మీడియాను చూడండి. ట్విట్టర్ నుండి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీధుల వరకు ప్రజలు తమ సైన్యం మరియు ప్రభుత్వంతో ఒక శిలలా నిలబడి ఉన్నారు. దేశం మొత్తం ఒకే గొంతులో చెబుతోంది, హిందువులను రక్షించాలి మరియు బంగ్లాదేశ్కు గుణపాఠం నేర్పాలి. ఈ జాతీయ ఐక్యత మన గొప్ప బలం. 1.4 బిలియన్ ప్రజలు కలిసి నిలబడినప్పుడు అత్యంత శక్తివంతమైన శక్తి కూడా మన ముందు నిలబడలేవు, ఎవరు ముందు ఉన్నా. ఈ స్ఫూర్తి మన సైన్యం యొక్క ధైర్యాన్ని పెంచుతుంది. మిత్రులారా, ఈ వీడియో కొంచెం పొడవుగా మారుతోంది కానీ చాలా సమాచారం ఉంది మరియు ప్రతి అంశం చాలా ముఖ్యమైనది. మనం దేనిని వదిలివేయలేము. మనం ఎలా చూసాము నేవీ ముట్టడి వేసింది, సైన్యం ఎలా బాధ్యత తీసుకుంది మరియు వైమానిక దళం ఎలా సిద్ధంగా ఉంది. ఇజ్రాయెల్ వంటి శక్తివంతమైన స్నేహితుడు మాతో ఎలా చేరాడో కూడా మేము చూసాము. రాత్రికి రాత్రే జరగలేదు. ఇది భారతదేశం యొక్క మారుతున్న ఇమేజ్ మరియు పెరుగుతున్న శక్తి ఫలితంగా ఉంది. నేడు భారతదేశాన్ని విస్మరించలేమని ప్రపంచానికి తెలుసు మరియు భారతదేశ ప్రయోజనాలకు హాని కలిగించడానికి ప్రయత్నించే ఎవరైనా భారీ మూల్యం చెల్లించుకోవలసి ఉంటుంది.
భారతదేశం ఇప్పుడు ప్రపంచాన్ని దాని స్వంత నిబంధనల ప్రకారం నడుపుతుంది. రాబోయే గంటలు లేదా రోజులు చాలా ఉంటాయి, ముఖ్యమైనవి మరియు సున్నితమైనవి. మీరు ఈ వీడియో చూసే సమయానికి ఇప్పటికే కొన్ని ప్రధాన చర్యలు ప్రారంభమే ఉండవచ్చు. అందువల్ల మేము సరిహద్దును నిరంతరం పర్యవేక్షిస్తున్నాము. మా వనరులు మాకు నిమిషం నుండి నిమిషం సమాచారాన్ని అందిస్తున్నాయి. వెంటనే ఏదైనా పెద్ద పరిణామం జరిగితే మేము మీకు సమాచారం అందిస్తాము. కానీ ఒక విషయం ఖచ్చితంగా ఉంది, స్నేహితులారా, ఇప్పుడు ఏమి జరిగినా అది నిర్ణయాత్మకమైనది. ఇప్పుడు గాని బంగ్లాదేశ్ మెరుగుపడుతుంది లేదా ఇజ్రాయెల్ హెచ్చరించినట్లుగా అది చరిత్రగా మారుతుంది. ప్రపంచ పటం నుండి తుడిచిపెట్టబడింది. ఇది చాలా పెద్ద విషయం. కానీ పాపపు గిన్నె నిండిన తర్వాత విధ్వంసం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ప్రకృతి నియమం. ముగింపులో మన సైన్యంపై మనకు పూర్తి విశ్వాసం ఉండాలని నేను చెప్పాలనుకుంటున్నాను. మన ప్రభుత్వం మరియు మన దేశం యొక్క బలం. ఇది ఐక్యంగా ఉండాల్సిన సమయం, పుకార్లను నివారించాల్సిన సమయం మరియు సరైన సమాచారంతో నిలబడాల్సిన సమయం. శాంతి నెలకొంటుందని మేము ఆశిస్తున్నాము. రక్తపాతం ఉండదు. కాని యుద్ధం చెలరేగితే అప్పుడు సత్యం మాత్రమే గెలుస్తుంది. ధర్మం గెలుస్తుంది. భారతదేశం గెలుస్తుంది. మిత్రులారా, ఈ వీడియోలో భారతదేశం బంగ్లాదేశ్ను అన్ని వైపుల నుండి ఎలా చుట్టుముట్టిందో మీరు వివరంగా చూశారు మరియు అర్థం చేసుకున్నారు. ఈ తయారీ, ఈ ఉత్సాహం మరియు ఈ వ్యూహం మనం ఎవరికీ తీసిపోమని చూపిస్తుంది. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే, మేము మీకు ఖచ్చితమైన మరియు ఖచ్చితమైన వార్తలను తీసుకువచ్చామని భావిస్తే, ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు అని నేను మరోసారి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీ ఒక లైక్ దీన్ని సాధించడంలో మీకు సహాయపడుతుంది. మా ధైర్యం విపరీతంగా పెరుగుతుంది. మరియు వ్యాఖ్యల విభాగంలో జై హింద్ లేదా జై ఇండియన్ ఆర్మీ అని రాయడం మర్చిపోవద్దు. దయచేసి మీ అభిప్రాయాన్ని పంచుకోండి. భారతదేశం ఇజ్రాయెల్తో కలిసి ఇప్పుడు బంగ్లాదేశ్పై తుది దాడిని ప్రారంభించాలా? ఇది సరైన సమయమా? మీ వ్యాఖ్యలు. మేము దానికోసం ఎదురు చూస్తున్నాము. మరియు అవును, ఈ ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి మరియు ఆ గంటను మోగించండి. తద్వారా ఏదైనా కొత్త నవీకరణ వచ్చిన వెంటనే, యుద్ధ భేరి మోగినప్పుడు మీరు మొదట వార్త వింటారు. మీ మొబైల్ ఫోన్ మోగుతుంది. మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అప్రమత్తంగా ఉండండి. సురక్షితంగా ఉండండి. సురక్షితంగా ఉండండి మరియు మా ఛానల్ని చూస్తూ ఉండండి. జై హింద్, జై భారత్.